మన సినిమాని, తెలుగు సినిమాల్ని కొంతమంది రీమేక్ చేస్తారు. అబ్బా! పాటలతో సహా ఒక డైలాగ్ కూడా పోకుండా చూస్తారు. అవి ఎంత ఫన్నీగా చేస్తున్నారంటే మరి వాళ్ళకి నిజంగానే సీరియస్ అయ్యి ఉండొచ్చు. కానీ నేను మొన్న ప్రభాస్ అనే రెండు మూడు సినిమాలు చూశాను. రెబలను, పౌర్ణమి మామూలుగా ఆన్లైన్లో చూస్తే చూశాను. మరీ అసలు వాళ్ళు ఎలా చేశారంటే కావాలని ప్రభాస్ అన్న గురించి అలా చేశారా? సరే ప్రభాస్ అన్నని తీసేయండి, ఇంకో డాన్ సినిమా, ఇలా కొన్ని సినిమాలు చాలా ఉన్నాయి తెలుగులో. కావాలంటే తమ్నైల్లో పెడతాను చూడండి. అసలు ఏంటి ఇన్ని సినిమాలు వాళ్ళు రీమేక్ చేసి, సరే వాళ్ళ ఓన్గా ఏదన్నా క్రియేటివ్గా చేస్తారా అంటే కాదు, సేమ్ మనం ఎలా ఉన్నాయో అలాగే తీసినా అంత సీరియస్నెస్తో తీస్తారా అంటే అవి చూస్తానికి చాలా ఫన్నీగా ఉంటాయి పాటలు కానీ ఏవైనా సరే. వాళ్ళ లాంగ్వేజ్ వేరు, మన లాంగ్వేజ్ వేరు అంటే యాక్షన్ సీక్వెన్స్ ప్రభాస్ అన్న ఛత్రపతి మూవీలో ఎంత హైట్ ఉంటారో మనందరికీ తెలుసు. అక్కడ సీన్ ఒకటి ఉండిద్ది, సర్కిల్ గీసినప్పుడు సర్కిల్లోకి ఎవరిని వెళ్ళొద్దు అన్నప్పుడు ప్రభాస్ అన్న వెళ్తాడు, చాలు అని ఒక డైలాగ్. అయితే అది వేరే యాక్టర్ ఒక ఆయన చేశాడు. చూస్తాకి మరీ చాలా దారుణంగానే చేశాడు. మీరు చూసే ఉంటారు అవన్నీ రీల్స్లో వాటిల్లో.